హలో ఆస్పిరెంట్స్, మీరు సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఎగ్జామ్ ఎలా ఉంటుంది? సో ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది. ప్రిలిమ్స్లో 2 పేపర్స్ ఉంటాయి, GS paper and CSAT paper. So GS paper వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి 11:30 వరకు ఉంటుంది. ఇది 200 మార్క్స్. అదేవిధంగా CSAT వచ్చేసి 2:30 నుంచి 4:30 వరకు ఉంటుంది. ఇది 200 మార్క్స్. ఇది ఆబ్జెక్టివ్ వైపులో ఉంటుంది, అంటే MCQs ఉంటాయి. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ పేపర్. ఫైనల్ ర్యాంక్కి ఈ ప్రిలిమ్స్ నుండి మార్క్స్ అనేటివి యాడ్ కావు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఫస్ట్ ప్రిలిమ్స్ అనేది ఫస్ట్, తర్వాత నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మెయిన్స్. మెయిన్స్ రాయాలంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి కంపల్సరీ. సో మెయిన్స్లో 7 పేపర్స్ ఉంటాయి. ఇది ఇప్పుడు ఫస్ట్ ఎస్ఏ ఉంటుంది, తర్వాత GS papers 4 ఉంటాయి, ఆ తర్వాత మనం ఎంచుకున్న ఆప్షనల్ పేపర్స్ 2 ఉంటాయి. సో ప్రతి పేపర్కి 250 మార్క్స్ ఉంటాయి. దీనికి ప్రతి ఎగ్జామ్కి ప్రతి పేపర్కి 3 అవర్స్ టైం ఉంటుంది. సో దీనిలో టోటల్ మార్క్స్ వచ్చేసి 1750 మార్క్స్. సో నెక్స్ట్ ఇప్పుడు మీరు ఈ GS papers ఉన్నాయి కదా, వీటిలో ఏమేమి ఉంటాయి, ఏ విధంగా చదువుకోవాలి, ఎట్లా అనేది తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో దాంట్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఏ విధంగా చదవాలని నేను చెప్తాను. తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇంటర్వ్యూ అనేది 275 మార్క్స్ ఉంటాయి. సో ఇది మన నాలెడ్జ్ కన్నా పర్సనాలిటీ అండ్ క్లారిటీ ఆన్సర్ ఉండాలి, ఆనెస్ట్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూలో. సో ఇది 275 మార్క్స్. టోటల్ మార్క్స్ వచ్చేసి మెయిన్స్ ఏమో 1750 మార్క్స్, ఇంటర్వ్యూ వచ్చేసి 275 మార్క్స్, టోటల్ 2025 మార్క్స్. సో ఈ విధంగా ఉంటుంది. సో ఈ దీని తర్వాత మనకి ర్యాంక్ వచ్చిన తర్వాత పోస్టింగ్ వస్తుంది, అంటే సర్వీస్ తర్వాత పోస్టింగ్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ట్రైనింగ్ 2 years training ఉంటుంది. సో ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనం సెలెక్ట్ అయిన తర్వాత మన పోస్టింగ్ అంటే IAS IPS కాకుండా చాలా సర్వీసెస్ ఉన్నాయి. సో దాని తర్వాత మనకి శాలరీ కానీ ఆ విధంగా ఉంటుంది. సో మనకి ఫెసిలిటీస్ ఏమేమి ఉంటాయంటే IAS అయితే కారు అండ్ హౌసు, ఇంకా తర్వాత స్టాఫ్ ఉంటుంది, అండ్ సెక్యూరిటీ ఉంటుంది. సో చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఈ ఎలిజిబుల్ అంటే ఈ సివిల్స్ ఎగ్జామ్ ఎవరు ఎలిజిబుల్ అంటే ఎనీ డిగ్రీ కంప్లీట్ వాళ్ళు రాయొచ్చు. అదేవిధంగా థర్డ్ ఇయర్లో ఉండి కూడా దీన్ని ఎగ్జామ్ రాయొచ్చు. ఆ థర్డ్ ఇయర్లో 6th semester complete అయినప్పుడు మొత్తం ఎలాంటి బ్యాక్లాగ్స్ ఉండకూడదు. So better. ఆ తర్వాత అంటే అటెంప్ట్స్ ఎన్ని ఉంటాయి, ఏజ్ లిమిట్ ఏంటని తెలుసుకోవాలంటే జనరల్ వాళ్ళకి 21 నుంచి 32 ఇయర్స్ ఉంటుంది ఏజ్ లిమిట్, 6 అటెంప్ట్స్ ఉంటాయి. అదే OBC వాళ్ళకి 21 నుంచి 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది, 9 అటెంప్ట్స్ ఉంటాయి. అదేవిధంగా SC ఎస్టీలకు అయితే 21 నుంచి 37 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంటుంది. సో వీళ్ళకి అన్లిమిటెడ్ అటెంప్ట్స్ ఉంటాయి. సో చాలా best choice. So okay, so thank you so much.